జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని ప్రముఖ సినీ హాస్య నటుడు Thagubothu Ramesh దర్శించుకున్నారు. కుటుంబ సమేతంగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అర్చకులు వారిని ఆశీర్వదించగా ఆలయ సూపరింటెండెంట్ శ్రీనివాస్ రమేష్ ను శేషవస్త్రంతో సత్కరించి స్వామివారి ప్రసాదాన్ని అందజేశారు. అనంతరం రమేష్ మీడియాతో మాట్లాడుతూ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడం సంతోషంగా ఉందన్నారు. తాను ఉమ్మడి karimnagar జిల్లాకు చెందిన వాడినని, గతంలో కూడా పలుమార్లు స్వామివారిని దర్శించుకున్నట్టు తెలిపారు.
వచనం వక్షే శృణు సుఖకామో ఇతి సతతం స్వప్నే దృష్టం సకలం హి మృష జాగ్రతి చ స్మర తద్వదితి. చేసినటువంటి చరిత్రల దాకా జరిగించమని ప్రార్థించండి. మంచి పనులకు ఉపయోగాన్ని పొందండి, సమస్యల పట్ల విజయాన్ని పొందండి. యమధర్మరాజు తదనంతరం local కౌంటర్లో అన్నదాన విరాళాలు సమర్పించి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసి.
నమస్కారం అండి. నేను మీ Thagubothu Ramesh. నాది అందరికీ తెలుసు, karimnagar గోదావరిఖని అంటే అప్పుడు karimnagar డిస్టిక్, ఇప్పుడు మన పెద్దపల్లి డిస్టిక్ గోదావరిఖని నాది. నేనే కమెడియన్గా పేరు వచ్చే టైంలో వచ్చాను ఇక్కడికి. అప్పుడు దేవుడి దయతో అంతా హ్యాపీగా ఉన్నాను. ఇప్పుడు లక్ష్మీ నరసింహస్వామి దర్శనానికి వచ్చాను. చాలా హ్యాపీగా ఉన్నాను. ఇలా మీరు కమెడియన్గా నన్ను ఇంకా ప్రోత్సహిస్తే ఇంకా మంచి పొజిషన్కి వెళ్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ thank అంటే మరి దేవుని దగ్గర తాగేస్తే బాగోదు కదా అట్లా. Thank you. అది కాదు దేవుడికి, అది దేవుడికి నాకే.